ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదవ తారీఖు మంగళవారం రోజున మీ యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క జూన్ పదవ తారీఖు మంగళవారం రోజున దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వృషభ రాశి వ్యక్తులు ఎటువంటి దేవారాధన చేయాలి, వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నిటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్లెట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్టింగ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోషిని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరికి అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇక ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. వీరికి జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఇక అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తర్వాతే ఏ కార్యసాధనైనా చేస్తారు. ఇక అతీంద్రియ విద్యపై శక్తులు అధికంగా ఉంటాయి. ఇక అందరితోనూ కలుపుకునే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుని మంచి చెడులను బేరీజు చేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక స్నేహితులకు మాట సాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. ఇక జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ వృషభ రాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక మనకు చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదవ తారీఖు మంగళవారం రోజున మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత జరగబోయేది ఇదే. అంటే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఊహించని ఒక సంఘటన అయితే మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో ఉండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు. అంటే వారి పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. అది మీ యొక్క బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు. ఏదైనా ఒక చిన్న గొడవ జరిగి తను పంతంతో మీ దగ్గర నుండి వెళ్ళిపోయారు. చాలా కాలం నుండి వారి అడ్రస్ లేదు, ఫోన్ నెంబర్ లేదు, ఏది లేదు. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చి సహాయాన్ని అడుగుతారు. అది మీకు చాలా ఆశ్చర్యానికి గురిచేసే అటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. మీకు ఫోన్ కాల్ చేయడం ద్వారా ఏదో ఒక విధంగానైతే మీకు అనేది మీ సహాయాన్ని అనేది అర్థిస్తారు. మీరు కలలో కూడా ఊహించరు అటువంటి సంఘటన అయితే జరగబోతుంది ఈరోజు. మీరు అయితే కన్య వృషభ రాశి వారు మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్న ఒక ఫ్రెండ్ కలుసుకునే అవకాశాలు, స్నేహితుడిని కలుసుకునే అవకాశాలు కావచ్చు, వారిని కలుసుకునే అవకాశం రాబోతుంది. ద బెటర్గా అనేది చెప్పుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం అయితే వృషభ రాశి వ్యక్తులకు చాలా మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి. ఇక జీవితంపై నెగిటివ్ ప్రభావం చూపించి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు తెచ్చిపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తాయి, జాగ్రత్తగా ఉండండి. ఇక సొంతింటి నుండి కలిగి ఉన్న వ్యక్తులు రెంట్కి ఉన్న వారితో, అంటే మీ యొక్క గృహంలో ఎవరైతే రెంట్లో ఉంటున్నారో వారితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గృహాన్ని నిర్మించాలి అని అనుకుంటున్నారో, ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ల్యాండ్ ఉంది, ఆ గ్రహాన్ని గృహాన్ని నిర్మించాలి అని అనుకుంటున్నారో దానికి సంబంధించిన మీకు ఒక సరైన డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ రోజు ఖచ్చితంగా దానికి సంబంధించిన డిసిషన్ తీసుకోవడం, మీ కుటుంబ సభ్యులతో చర్చించడం, బయట వ్యక్తులతో దీని గురించి మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కమ్యూనికేషన్లో ఉన్నవారు ఒక క్లారిటీ అయితే రాబోతున్నారు. మీ యొక్క ప్రాపర్టీలో సేల్ చేయమని చాలా కాలంగా అనుకుంటున్నారు. సరైన ధర రావడం లేదని నిరాశతో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని మలుపులు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రాపర్టీ సరైన ధర పలికే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక చాలా వరకు కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. జీవితంలో భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదైనా విషయంలో, అంటే వారి పుట్టింటి వారి తరపు నుండి ఏదైనా మీరు ఒక విషయం మాట్లాడినప్పుడు అది కాస్త గొడవగా మారే ప్రమాదం కనిపిస్తుంది. ఇక వారి మనసు నొప్పించే మాటలు అస్సలు మాట్లాడకండి. ఇకపోతే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా చాలా అవసరం. మీ యొక్క బంధువులపై అది ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలను పాటించాలి. అయితే వృషభ రాశి వారు శివారాధన మేలు చేస్తుంది. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక మీకు ఆర్థిక స్థితి గనక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును ఒక గోమాతను ఆవును దానం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో దేవుడికి దీపం పెట్టి ఆరాధించండి. మీరు ఖచ్చితమైన మంచి ఫలితాలను అయితే పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.